ఇండిపెండెన్స్ డే ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఇంకా కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనున అంటే స్వాతంత్ర దినోత్సవం నాడు దేశ ప్రధానమంత్రి ఎర్రకోటలో జాతీయ జెండాను ఎగురవేస్తారు. మన జాతీయ జెండా త్రివర్ణ పతాకాన్ని ఢిల్లీలోని ఎర్రకోటలో గర్వంగా ఎగురవేస్తారు. కానీ ప్రశ్న ఏమిటంటే, త్రివర్ణ పతాకాన్ని ఎర్రకోటలో మాత్రమే ఎందుకు ఎగరవేస్తారు? తాజ్మహల్ లేదా ఫతేపూర్ సిక్రీ వంటి ఇతర మొఘల్ భవనాలపై ఎందుకు ఎగరవేయరు? దీని వెనుక ఉన్న కారణాన్ని, దాని చారిత్రక ప్రాముఖ్యత ఏమిటో కూడా తెలుసుకుందాం. ఎర్రకోటను పదిహేడవ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి షాజహాన్ నిర్మించారు. ఈ కోటను చక్రవర్తి శక్తి, గొప్పతనానికి చిహ్నంగా నిర్మించారు. ఈ కోట దాని ప్రారంభం నుండి అధికార కేంద్రంగా ఉంది. ఎర్రకోట పద్దెనిమిది వందల యాభై ఏడు వరకు మొఘల్ సామ్రాజ్యానికి రాజధానిగా పనిచేసింది. అందుకని ఇది భారత చరిత్రకు ఒక ముఖ్యమైన చిహ్నం. బ్రిటిష్ వారు దానిని ఆక్రమించి తమ జెండాను ఎగరవేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున దేశం స్వాతంత్రం పొందినప్పుడు భారతదేశ తొలి ప్రధానమంత్రి శ్రీ పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు బ్రిటిష్ జెండాను తీసివేసి ఎర్రకోట నుండి భారత జెండాను మొదటిసారిగా ఎగరవేశారు. ఇది స్వతంత్ర భారతదేశ ప్రారంభానికి గుర్తుగా నిలిచింది. అప్పటి నుండి దీనిని అధికార కేంద్రాన్ని స్థాపించడంగా భావిస్తున్నారు. అప్పటి నుండి ఈ సంప్రదాయం ప్రతి స్వాతంత్ర దినోత్సవం నాడు పాటిస్తున్నారు. ఎర్రకోట జాతీయ గర్వానికి చిహ్నం. స్వాతంత్రం తర్వాత ఇది భారత రాజధాని ఢిల్లీలో ఉన్నందున దీనిని జాతీయ గర్వానికి చిహ్నంగా ఎంచుకున్నారు. స్వాతంత్ర పోరాటానికి సంబంధించిన అనేక జ్ఞాపకాలు ఇక్కడ ఉంచారు. ఎర్రకోట చారిత్రక ప్రాముఖ్యతను కలిగి ఉండడమే కాకుండా దాని దివాన్ ఏ ఆమ్ జాతీయ వేడుకలకు అనుకూలంగా ఉంటుంది. తాజ్మహల్ వంటి ఇతర మొఘల్ భవనాలు స్మారక చిహ్నాలు, కానీ ఎర్రకోట పాలన, జాతీయ ఐక్యతకు చిహ్నం. ఎర్రకోట అసలు పేరు కిలా ఏ ముబారక్. ఈ కోట నిర్మాణం పదహారు వందల ముప్పై ఎనిమిదిలో ప్రారంభమై పది సంవత్సరాలకు పూర్తి అయింది. రెండు వేల ఏడులో యునెస్కో దీనిని ప్రపంచ వారసత్వ ప్రదేశాల జాబితాలో చేర్చింది. ప్రతి సంవత్సరం ఇక్కడ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. జై హింద్.